సనాతన ధర్మ పరిరక్షణ కోసం కాకినాడ జిల్లా జగ్గంపేటలో పాదయాత్ర జరిగింది. సోమాలమ్మ తల్లి ఆలయం వద్ద నుంచి కొంగలరావి చెట్టు వద్ద ఉన్న లయన్స్ క్లబ్ వరకు ఈ పాదయాత్ర కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ ధర్మ పరిషత్ జాతీయ అధ్యక్షులు కృష్ణ చరణానంద భారతీ స్వామీజీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాల వారీగా గో సంరక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
భారతీయ సనాతన ధర్మ పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క విశేష కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా భారతీయత్వాన్ని చాటి చెప్పాలని, భారతీయ సాంప్రదాయాన్ని ఇంకను ఇంకను మెరుగైనటువంటి స్థాయిలో తీర్చిదిద్దుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా ఆదేశపూర్వకంగా ప్రతి ఒక్కరిని కూడా మరి భాగస్వాములు కావాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా గోమాత సేవా కార్యక్రమాలు అంటే గోమాత ఎంత ఎంతగా విలపిస్తుందో మనందరికీ తెలుసు. అయితే పంచగంగ అంటారు, అలాగే పంచమాతలు అంటారు. ఒకటి గోమాత, రెండు గంగామాత, మూడు గీతామాత, నాలుగు కన్న తల్లి, ఐదు పృథివీ తల్లి. అయితే ఈ ఐదు మాతల్లో కూడా గోమాత జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రతి ఒక్కరూ ప్రతిఘటించి ఆ గోమాతకు న్యాయం చేసే దిశగా ప్రతి ఒక్క అంటే ఈ యొక్క భారతీయ సనాతన ధర్మ పరిషత్తు ఏదైతే పేర్కొన్నదో అలాగనే జిల్లా స్థాయిలో ఆ గో సంరక్షణ కేంద్రాలను నెలకొల్పి ప్రతి ఒక్కరినూ కూడా దానిలో భాగస్వాములు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.